ముందుగా ఉసిరికాయలని శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకొని ఈ విధంగా స్టవ్ మీద వాటర్ పెట్టుకొని పైన ఇలా గాలి వచ్చేలాగా చిల్లులు గిన్నె ఒకటి తీసుకొని ఉసిరికాయలు ఆవిరికి ఉడికించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత మగ్గాలన్నమాట. మంచిగా మగ్గి ఇలా అనగానే వచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఆయిల్, శనగ నూనె కానీ లేదంటే ఏదైనా పప్పు నూనె, నువ్వుల నూనె కానీ తీసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఈ ఉసిరికాయ ముక్కలు గింజలు తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని వేయించుకొని మనకి గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ఆ గోల్డ్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి మంచిగా ముక్కలు పచ్చడి, ఉసిరికాయ ముక్కల పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. కచ్చాపచ్చగా వేపుకుంటే బాగుండదన్నమాట పచ్చడి. ఉసిరికాయ పచ్చడి ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు కాయలతో డైరెక్ట్గా చేసే కన్నా ఇలా బాగుందండి. ఇలా చేస్తే కనుక రుచికరంగా ఉంటుంది, బాగుంది కూడా పచ్చడి. ఇలా వేయించుకోండి ఉసిరికాయలు. మనకి ముక్కలు వేగడం అనేది మెయిన్ అన్నమాట. ఈ విధంగా ముక్కలన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టేసి గుజ్జు తీసుకున్నా. ఆ గుజ్జు సన్నటి జాలి గిన్నెలో తీసుకుంటే మనకి ఇసుక, రాళ్ళు అలాంటివి లేకుండా ఇలా వస్తుంది ప్యూర్గా. దీన్ని బాగా చిక్కబడేలాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చల్లార్చుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్ లాగా థిక్గా అవ్వాలి. చూసారు కదా ఎంత థిక్గా. అది చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవచ్చు అన్నమాట. ఇది చల్లారిన తర్వాత ఉసిరికాయలు అనేవి మనకి 2-3 పార్ట్స్గా వేయించుకుంటే మంచిగా వేగుతాయి అన్నమాట. చూస్తుంటే తినాలనిపించేట్టు ఉన్నాయి కదండి, బాగున్నాయి కదా. ఉసిరికాయ మనకి హెల్త్కి ఎంతో మంచిది. ఒక సండే ఆదివారం ఒకరోజు తినకూడదు అని చెప్తారు పెద్దవాళ్ళు, ఎందుకో తెలీదు, అది పూర్తి స్టోరీ ఏంటనేది తెలీదు, తినకూడదు అని చెప్తారు. ఉసిరికాయలు వేయించుకోవటమే ఎక్కువ మనకి టైం పట్టిద్ది అంతే. కంటికి మంచిది, జుట్టు ఊడకుండా ఉండడానికి చాలా మంచిది. ఉసిరికాయలు అనేవి హెల్త్ పరంగా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, నిమ్మకాయ పుల్లగా ఉంటుంది, నిమ్మకాయలో ఉంటుంది అనుకుంటాం మనం సి విటమిన్ ఎక్కువ. నిమ్మకాయ కంటే కూడా ఎక్కువ శాతం మనకి పెద్ద ఉసిరి, రాతి ఉసిరిలోనే ఉంటుందన్నమాట మనకి సి విటమిన్ అనేది. ఉసిరికాయలు ఓ పక్క వేగుతూనే ఓ పక్క చూడండి నేను ఆవాలు మెంతులు వేసి వేయించుకుంటున్నా. 4 స్పూన్ల ఆవాలు, 3 స్పూన్ల మెంతులు వేసి వేయించుకోవాలి దోరగా. మరీ ఎక్కువగా వేయించుకుంటే మాడిపోతాయి అన్నమాట. గోల్డ్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా తీసుకొని సన్నని మంట మీద మందపాటి పాత్ర పెట్టుకొని వేయించుకుంటే మంచిగా వేగుతాయి అన్నమాట.
ఈ విధంగా చెప్పాను కదా ఉసిరికాయల హెల్త్కి చాలా మంచిదని. ఇట్లాగే మీరు దీన్ని స్వీట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా వేయించేసి కొంచెం పాకంలో వేసి ఉడికించుకుంటే కూడా డైలీ 2 ముక్కలు 3 ముక్కలు అట్లా తినొచ్చు. ఈ వేగినాయండి. వేగిన తర్వాత ఇట్లా బౌల్లోకి తీసేసుకొని కొంచెం గట్టిగానే వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా మీకు. ఆవాలు వేయించేసుకొని ఆవాల మెంతులు చక్కగా లోపలికంట సన్నటి మంట మీద వేయించేసుకొని, ఇది వెల్లుల్లిపాయలండి, ఒక 150 చిన్నుల్లిపాయలు, ఏమంటారు తెల్లగడ్డ అంటారు, వెల్లుల్లి అంటారు, గార్లిక్ అంటారు. పొట్టు తీసేసుకొని ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని దాన్ని కొద్దిగా ఆయిల్లో వేసి వేయించుకోవాలన్నమాట. మరీ ఎర్రగా వేయకూడదు, అలా అని మరీ పచ్చిగా ఉండకూడదు. కొంచెం దానిలో ఉన్న పచ్చిదనం వాసన పోతే చాలండి. కొంచెం కొంచెం వేగితే సరిపోతుంది. ఈ వేయించుకునేటప్పుడే మనం ఒక 1 టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుందాము, బాగుంటుంది. ఇలా అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా ఎట్లా వేసాను చిన్నుల్లిపాయ అనేది. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసి వేయించాను అనమాట. ఇలా వేయించుకుంటూ చక్కగా ఎంత హెల్దీ అంటే ఆయిల్ వేసాము, నిల్వ పచ్చడి ఎప్పుడన్నా మనకి హెల్త్ బాగోనప్పుడు కానివ్వండి, లేదంటే ఏదన్నా నంచుకుంటానికి పప్పు చేసినప్పుడు కానివ్వండి, హెల్దీగా ఉంటుంది, బాగుంటుంది పచ్చడి. అదే పనిగా తింటే వేడి చేస్తుంది, కానీ ఎప్పుడన్నా తింటే కూడా హెల్త్కి మంచిదేనండి. అస్సలు తినకుండా ఉండడం అంటే కష్టం కదా పచ్చళ్ళు. మన తెలుగు వాళ్ళు అంతనా జీలకర్ర పొడి అండి. ఇప్పుడు జీలకర్ర పొడి మనము ఒక ఈ నేను తీసుకున్న గంటి ఉంది కదా, అది ఒక 50 గ్రామ్స్ పట్టిందనమాట. పట్టిద్ది ఖచ్చితంగా. ఒక 50 గ్రామ్స్ జీలకర్ర పొడి, అది కూడా కొంచెం వేసేసి కొద్దిగా వేపుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం ఒక 1 మినిట్ అట్లా. మరీ ఎక్కువ వేపుకుంటే దానిలో ఉన్న స్మెల్ కానివ్వండి, పోషకాలు కానివ్వండి, ఆ రుచి అనేది తగ్గుతుందన్నమాట. ఎక్కువ వేయించక్కర్లేదు. ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు కేజీ తీసుకున్నానండి నేను, కేజీకి ఇవే అయినాయి అన్నమాట. ఇప్పుడు ఉప్పు చూడండి, ఉప్పు నేను వేసేటప్పుడు 2 వేసా, కానీ ఇంకొకటి పట్టిందండి నాకు, 3 పట్టింది, 3 గంటలు పట్టింది. 3 గంటలు పట్టి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు అలా పట్టింది. 3 వేసా, 3.5 వేసాను అనమాట. అంటే ఒక 150 గ్రామ్స్ అనుకోండి కారం. ఒక 4 ఎవరెస్ట్ కారం తీసుకున్నాను. ఎవరెస్ట్ కారం బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, పచ్చళ్ళకి బాగుంటుంది. ఇది ఆవాలు మెంతులు మనం పౌడర్ చేసుకున్నాం కదా, అదనమాట. ఇంకొంచెం వేసాను, తర్వాత ముందు కలిపాను, తర్వాత ఇంకొంచెం వేసాను అనమాట. ఇలా కొంచెం కొంచెం కలిపాను అనమాట, ఒక్కసారి వేసేయకుండా కొంచెం కొంచెం కలిపేశాను. ఇది ఆ పొడి మొత్తం వేసేసాను. అలాగే కారం కూడా సరిపోలేదని చెప్పి కారం కూడా ఇంకో 2 గంటలు కారం వేసాను. అలాగే కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి ఇప్పుడు చింతపండు పేస్ట్ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, దీని మోతాదుకి తగిన విధంగా వేసుకోవాలి. ఒక 200 గ్రామ్స్ ఉంటుంది గుజ్జు. ఎక్కువ గ్రేవీ గుజ్జుగా కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, మరి పుల్లగా ఉంటుంది. నేను తీసుకున్న ఉప్పు కారానికి తగిన విధంగా నేను ఒక 200 గ్రామ్స్ చింతపండు పేస్ట్ వేసాను. కాశ్మీరీ కారం ఎందుకు వేస్తున్నానంటే ఇది చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలా అని ఘాటు ఎక్కువ ఉండదు. కాశ్మీరీ కారం అందరికీ తెలుసు కదా, చూడటానికి కలరు రెడ్ కలర్గా ఉంటుంది. అదేవిధంగా ఎప్పటికీ కూడా పచ్చడి నలుపు రాకుండా ఈ కలర్ అనేది బాగుంటుందండి కాశ్మీరీ కారం. మొత్తం ఇవన్నీ అన్ని విధాలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలిపే టైంలోనే ఒకసారి చూసుకోవచ్చు ఉప్పు కారం ఏమన్నా సరిపోలేదా అని చూసుకొని, ఇప్పుడు మనం వేసిన మెంతిపిండి ఉప్పు కారం అనేది ఇప్పుడు పలసగా కనిపిస్తుంది కదా, గట్టిగా గట్టిగా అయిపోతుంది అనమాట, పచ్చడి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు కారము ఉప్పు ఏం సరిపోలేదో అడ్జస్ట్ చేసుకోవాలి ఇప్పుడే, ఈ టైంలోనే. తగినంత ఉప్పు కారం లేకపోతే పచ్చడి పాడవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఒక 300 గ్రాములు నూనె పెట్టుకొని దానికి తాలింపు కోసం ఒక 4-5 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక 3 టేబుల్ స్పూన్లు ఆవాలు అందాజుగా వేసేస్తున్నాను. మీకు కావాలంటే టేబుల్ స్పూన్లతో వేసుకోవచ్చు, నేను చేత్తో వేసా, కానీ మీకు మెజర్మెంట్ చెప్తున్నాను కదా. ఇప్పుడు జీలకర్ర 1 by 1 వేసుకుంటూ ఉండాలన్నమాట. జీలకర్ర వేసాను, ఆల్రెడీ జీలకర్ర పొడి వేసాం, అయినా ఇలా వేస్తే తాలింపులు అక్కడక్కడ తగులుతూ బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇది కూడా ఒక 4 టేబుల్ స్పూన్లు వేసాను జీలకర్ర కూడా. ఇట్లా వేసుకొని చక్కగా ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఎండుమిర్చి కూడా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే నేనైతే ఒక 10-12 వేసి ఉన్నాను ఎండుమిరపకాయలు. ఇవి అన్నీ కూడా ఎర్రగా వేయించుకోవాలి. తాలింపు మంచిగా వేగితేనే పచ్చడిలో ఊరటం వల్ల పచ్చడికి రుచి పెరుగుతుందన్నమాట.
ఇంగువ మాత్రం నిల్వ పచ్చడిలో కంపల్సరీ అండి. ఇంగువ వేస్తేనే మనకి నిల్వ పచ్చడికి రుచి ఎప్పటికీ అదే విధంగా ఉంటుంది. కరివేపాకు, నెక్స్ట్ కరివేపాకు వేసాను. అది నీళ్ళల్లో కడిగి వేయటం వల్ల చిటపటమంది, అందుకని కొంచెం ఆ వీడియో అనేది, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత పచ్చడిలో కలిపేసుకున్నాం కదా. చూడండి, కమ్మని రుచి వస్తుందండి. ఇది మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. తడి తగలకుండా పెట్టుకోవాలన్నమాట. మీకు తడి తగలకుండా నీట్గా పెట్టుకోవాలి కంపల్సరీ. ఈ వీడియో మా ఇంట్లో పక్కన రెంట్కి ఉంటుంది, ఆ పాప తీసింది. కొంచెం ఏదన్నా డిస్టర్బెన్స్గా ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. అమోఘంగా వచ్చిందండి. అన్ని విధాలా కూడా చక్కగా సరిపోయిందనమాట. అన్ని ఉప్పులు, కారాలు, చింతపండు గుజ్జు కానివ్వండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చేసిన రోజు కంటే కూడా 3-4 డేస్ తర్వాత వేడివేడి అన్నంలో అయినా, చల్లటి అన్నంలో అయినా, పెరుగన్నంలో అయినా మనం వేసుకొని తింటే అద్భుతం, అమోఘం అన్నట్టు ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధంగా చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలి, మాకు నచ్చిందని ఇలాగే చేసుకుంటారు మీరు. అంత అద్భుతంగా వచ్చింది. మీరు విదేశాలకు పంపించాలనుకున్నా, లేదంటే మీరు ఇంట్లో చేసుకోవాలనుకున్నా ప్రతి ఒక్కరికి కూడా చాలా ఈజీగా ఉండే రెసిపీ అండి. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. మనం చిన్నులపాయలు ఒలుచుకోవడం ఒకటి, ఉసిరికాయలు మగ్గించుకొని ఆవిరికి మగ్గించుకొని ఒలిచి పెట్టుకోవడం ఒకటి, చింతపండు పేస్ట్ తీసుకోవడం ఒకటి, మనకు టైం ప్రాసెస్ పట్టే పనులు. మిగిలినవి అంతా కూడా చాలా ఈజీయే ప్రాసెస్ అంతా కూడా. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఎవ్రీ టైం నోరు బాగోనప్పుడైనా, హెల్త్ బాగోనప్పుడైనా కొంచెం రైస్ పెట్టేసుకొని ఇట్లా పికిల్ వేసుకొని తినేసేయచ్చు. నేను చేసిన ఉసిరికాయ పచ్చడి ఎలా ఉందండి? చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కదా. సబ్స్క్రైబ్ చేయండి మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ని, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నాకు లైక్ చేసి షేర్ చేస్తే, మంచి కామెంట్ చేస్తే ఇంకా.